Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం పరిధిలోని సంక్రాంతిపల్లి పంచాయతీ పరిధిలోని మిట్టపల్లి, బేరుపల్లి గ్రామాలలో మంగళవారం మాజీ జెడ్పీటీసీ కళావతి మహేంద్ర ఆధ్వర్యంలో టిడిపి సూపర్ సిక్స్ పథకాలను గురించి ఇంటింటికి వెళ్లి వివరిస్తూ వచ్చే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు 2 ఓట్లు వేసి ఎమ్మెల్యేగా మురళీమోహన్, ఎంపీగా ప్రసాదరావును గెలిపించి మళ్లీ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలని సంక్షేమ పథకాలు పొందుదామని తెలిపారు. రాష్ట్రం బాగుపడాలంటే మళ్లీ చంద్రబాబు అధికారంలోకి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రమేష్, మాజీ సర్పంచ్ పెరుమాళ్, రవిచంద్ర, ధనశేఖర్, మహేంద్ర, హరిరాజేష్, రామయ్య, ధనవేలు తదితరులు పాల్గొన్నారు.
సంక్రాంతిపల్లి పంచాయతీ మిట్టపల్లి గ్రామం చేసిన తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు, సర్పంచ్ గారికి, ఈ బూత్ ఇన్ఛార్జీలకు అందరికీ, రవి గారికి, ఎన్ రవి గారికి, ఈ గ్రామ కార్యకర్తలకు, తెలుగుదేశం నాయకులకు అందరికీ వందనాలు. మనకు ముఖ్యంగా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్నే నాశనం చేసినారు. మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు అన్నీ కూడా పోయినాయి. కాబట్టి మళ్ళీ కూడా కూటమి అభ్యర్థులు మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ
పవన్ కళ్యాణ్, మోదీ, నరేంద్ర
నరేంద్ర మోడీ గారు అందరూ కలిసి ఈరోజు ఉమ్మడి అభ్యర్థులుగా మనకు ఎమ్మెల్యే అభ్యర్థిగా మురళీమోహన్ గారిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా దగ్గుమల్ల ప్రసాదరావు గారికి, ఇద్దరికి కూడా 2 ఓట్లు సైకిల్ గుర్తు ఓట్లు వేసి గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు కూడా ఈ ఉమ్మడి ప్రభుత్వ అభ్యర్థులు కానీ గెలిస్తే మనకు చంద్రబాబు నాయుడు సీఎం అవుతారు. అదేవిధంగా మనకు ఇది వరకు కూడా అంతా మనకు సంక్షేమ కార్యక్రమాలు జరిగిందంటే తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి ఉన్నప్పుడే మనం అభివృద్ధి చెందినాం. కాబట్టి ఇక్కడ కూడా ఈ మిట్టపల్లి గ్రామానికి ఈ 100 ఇండ్లు దాకా ఈ స్థలాన్ని కూడా ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ప్రభుత్వం డబ్బులు కట్టి ఇక్కడ ఉండే ఈ కాలనీలన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రవేశపెట్టినాము. కాబట్టి మళ్ళీ కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కూడా అమలు పరుస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఈ పెన్షన్ కానీ 4,000 రూపాయల పెన్షను, అదేవిధంగా మహిళలకు గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా 3, మహిళలకు పూర్తిగా బస్ ఛార్జీలు ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ తిరిగిన ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా ఉంటుంది. ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో కూడా వస్తాయి. అవుతాయి. అదేవిధంగా పిల్లోళ్ళు భవిష్యత్తు కోసం ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కూడా కల్పిస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినారు. అదేవిధంగా ఇక ప్రతి పిల్లవాడికి 15,000 సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మహిళకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు రైతులు కూడా రైతు భరోసా కింద 20,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీని ఆదరించి 2 ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికి కూడా మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
జై జై
కాన్స్టిట్యున్సీ సంక్రాంతిపల్లి పంచాయతీ అలాగే మిట్టపల్లి గ్రామానికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, సర్పంచులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పూతలపట్టు కాన్స్టిట్యున్సీ
సంక్రాంతి కలికిరి మురళీమోహన్,
కలికిరి మురళీమోహన్ గారికి ఒక ఓటు, అలాగే
దగ్గుమల్ల
దగ్గుమల ప్రసాద్ గారికి ఒక ఓటు, ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు వేసి అందరూ గెలిపించాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు రాక్షస పరిపాలన చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని పంపించి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మనకి ముఖ్యమంత్రి కావాలి, మన సంక్షేమాలంతా రావాలి.
హరిప్రసాద్,
అలాగే ఇప్పుడు బీసీలకు 50 ఏండ్లకే 4,000 రూపాయల పెన్షను, అలాగే వికలాంగులకు 6,000 రూపాయల పెన్షను, అలాగే డ్వాక్రా సంఘ మహిళలకు 10 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తూ మనకు అన్ని సదుపాయాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మనకి ముఖ్యమంత్రి అయినారంటే మన సంక్షేమాలు, మనకు రోడ్లు అన్ని కూడా, చంద్రన్న కానుకలు, చంద్రన్న బీమాలు అన్ని కూడా మనకు రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ గుర్తించుకొని చంద్రబాబు నాయుడు గారికి ఎంపీకు, ఎమ్మెల్యేకు 2 ఓట్లు వేసి గెలిపించి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మనకు సీఎంగా కావాలని కోరుతూ జై తెలుగుదేశం,
సైకిల్ గుర్తు.
జై.
జై జనసేన, జై బీజేపీ, జై జై తెలుగుదేశం.
అటే ఉండు, అటే ఉండు. నువ్వు మాట్లాడు. 2 నిమిషాలు మాట్లాడు. ఒక నిమిషం.